హెచ్సియు భూముల విషయంలో ప్రతిపక్షాలు ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేసే విధంగా వ్యవహరించాయని మంత్రి శ్రీధర్బాబు ఆరోపించారు. ఏఐ ఫోటోలు ఉపయోగించి వన్యప్రాణులకు ముప్పు ఉందంటూ తప్పుడు ప్రచారం చేశాయని విమర్శించారు. ప్రభుత్వం తప్పులను ఎత్తి చూపాలి కానీ ఈ విధంగా ప్రచారం ఎంతవరకు సబబని ప్రశ్నించారు. హెచ్సియు భూములు ప్రభుత్వాని వేరు సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందన్నారు. ఆర్బీఐ నిబంధనల మేరకే టీజీఐఐసికి బాండ్లు జారీ అయ్యాయని చెప్పారు. ప్రతిపక్షాలు బాధ్యతాయుతంగా వ్యవహరించాలని మంత్రి సూచించారు.
కోర్టు తీర్పు ఇచ్చినప్పటికీ ప్రైవేటు వ్యక్తుల పరంగా పోతా ఉన్న ఆ భూమిని రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు సుప్రీంకోర్టుకు సంబంధించిన మరి కేసు ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ వ్యక్తులకు దారదత్తం కావద్దు అని ప్రభుత్వం తరఫున సుప్రీంకోర్టులో పోరాటం చేస్తే స్పష్టంగా సుప్రీంకోర్టు ఇది సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు, ఇది ప్రభుత్వ భూమి అని ఇవ్వటం అందరికి కూడా తెలుసు. ఇది దయచేసి చూడాల యావత్ ప్రజానీకానికి. ఇదైతే ఈ ఏనుగులు పోతుంటే మెషిన్లు పోతున్నట్టు ఏఐ జనరేటెడ్ వీడియో క్లిప్పింగ్స్ కానీ ఈ విధంగా చేస్తే మీరు బాధ్యతాయుతమైన ప్రతిపక్ష పార్టీగా మీ పాత్రను నిర్వహిస్తూ ఉన్నారని అడుగుతా ఉన్నా.